బహుజనులకు రాజ్యాధికారం అందించేందుకు బీఎస్పీని స్థాపించి గొప్ప కృషి చేసిన నేత కాన్షీరామ్ అని బోయిన్పల్లి మండల బీఎస్పీ శాఖ అధ్యక్షులు మహంకాళి తిరుపతి అన్నారు.
కాన్షీరాం ఆశయాల సాధననే ఆయనకు అందించే గొప్ప నివాళి అని బోయినిపల్లి మండల బీఎస్పీ నాయకులు మంకల తిరుపతి పేర్కొన్నారు. బీఎస్పీ వ్యవస్థాపక అధ్యక్షులు కాన్షీరాం వర్ధంతిని పురస్కరించుకుని బోయినిపల్లి మండల కేంద్రంలో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం తిరుపతి మాట్లాడుతూ భారతదేశంలో ఉన్న బహుజన జాతుల కోసం ఎనలేని కృషి చేసిన మహనీయుడు అని, బహుజనులకు రాజ్యాధికారాన్ని రుచి చూపించిన గొప్ప నాయకుడు కాన్షీరామ్ అని విశేషంగా కొనియాడారు. పాలితులుగా ఉన్న జాతులను పాలకులుగా మార్చడానికి బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించి ఆయన చేసిన సేవ వెలకట్టలేనిదని పేర్కొంటూ ఘనంగా నివాళులు అర్పించారు. కార్యక్రమంలో బీఎస్పీ సీనియర్ నాయకులు పర్లపల్లి అంజయ్య, న్యాయవాది ఎడపల్లి బాబు, ప్రేమ్ సాగర్తో పాటు పెగ్గర్ల మహేందర్, చంద్రశేఖర్, సంతోష్, శంకర్, అలువాల అంజయ్య, నర్సయ్య, లింగమూర్తి, హరీష్ తదితరులు ఉన్నారు.
భారతదేశం మొత్తం కాన్షీరామ్ గారు హస్తగతం చేసుకునేటువంటి పరిస్థితి ఉండే. ఆయన ఈ ఇవాళ దినం మన దగ్గర నుంచి దూరమైనారు కాబట్టి ఈరోజు చాలా బాధాకరమైనటువంటి విషయం మనకు. కాన్షీరామ్ గారు ఇలా బతుకున్నట్టయితే అప్పటికే మేము మాయావతి గారిని నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసి తర్వాత అన్ని రాష్ట్రాల్లో తిరుగుతున్నటువంటి క్రమంలో ఇక్కడ కూడా తెలంగాణ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు సీటు రావడం అనేటువంటి జరిగింది. కావున కాన్షీరామ్ గారు బతుకున్నట్టయితే మనం తెలంగాణలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మనం బహుజన రాజ్యాన్ని చూసి ఉండే వాళ్ళము. కాన్షీరామ్ గారి యొక్క స్ఫూర్తి ఈనాటి యువత, ఈనాటి బహుజన యువత అందరూ కాన్షీరామ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చడం కోసం అందరూ తమ వంతుగా ముందుకు వస్తూ రానున్న రోజుల్లో కాన్షీరామ్ గారి కలలు కన్నటువంటి రాజ్యం ఏదైతుందో బహుజన రాజ్యం స్థాపన కోసం అందరూ కృషి చేయాల్సిందిగా కృషి చేస్తూ ఈ సమావేశానికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తూ.